నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
మరి ఈ నా నాకు బిఫోర్ నేను మీ గురించి తెలుసుకునే ప్రాసెస్‌లో పేరు కూడా నయని పావని కాదు, సాయి పావని అని విన్నాను.
యా యా
సాయి పావని నుంచి నయని పావనికి ఎట్లా చేంజ్ అయ్యారు?
నేను చెప్పాను కదా మా అక్క అకౌంట్ క్రియేట్ చేసింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో నయని పవని రెండు క్రియేట్, ఎందుకంటే నేను క్రియేట్ చేయగానే వీడియో పోస్ట్ చేయగానే ఫాలోవర్స్ వచ్చారు. I deactivated it.
హ్మ్.
నేను చెప్పా కదా నా ఫస్ట్ రిలేషన్షిప్ ఆయన ఫుల్ టాక్సిక్, ఇలాంటివన్నీ ఆయనకు నచ్చవు. నేను డ్యాన్స్ వేయకూడదు, నేను ఇన్స్టాగ్రామ్ ఉండకూడదు, నాకు ఎవరికి హాయ్ చెప్పకూడదు, ఎవరితో మాట్లాడకూడదు అన్నీ ఉంటుండే.
హ్మ్. రిస్ట్రిక్షన్స్.
ఒక అంటే ఆ లిస్ట్ పోతూనే ఉంటుంది, ఇల్లంతా కూడా పోతూనే ఉంటారు రాస్తే.
హ్మ్.
సో అలా ఉంటుండే. సో భయం వేసి నేను నాకు ఇన్స్టాగ్రామ్ వద్దు, నాకు వద్దు అని చెప్పి నేను డియాక్టివేట్ చేస్తాను. I can't tell the truth, చెప్తే అవసరమా నీకు అని అంటారని ఇంట్లో భయం వేసి రీజన్ చెప్పకుండా నాకు వద్దు ఇన్స్టాగ్రామ్ ఇంట్రెస్ట్ లేదని చెప్పగానే మా అక్క అంత సీన్ లేదు, ఇది నయని పవని మన ఇద్దరు అకౌంట్ ఇది, సో నీకు వద్దన్నా కానీ నేను అకౌంట్ మెయింటైన్ చేస్తానని చెప్పి started maintaining.
హ్మ్. హ్మ్.
Almost three three years దాకా ఫోర్ ఇయర్స్ దాకా కలిసి మెయింటైన్ చేసాం అకౌంట్.
హ్మ్.
దాని తర్వాత తను వదిలేసింది.
And what is your goal? ఆహ్, ఇన్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఉండిపోదామనా? యాక్టర్ అవుదామనా? లేదంటే ఏంటి?
అంటే నాకు ఆబ్వియస్లీ నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇన్ఫ్లుయెన్సర్ అనేది బ్రాండ్ ప్రమోషన్స్ అనేది ఫస్ట్ తెలియదు నాకు. సోషల్ మీడియా డబ్ స్మాష్ చేస్తూ వచ్చా. డబ్ స్మాష్ అనేది డ్యాన్స్ అనేది కంక్లూడ్స్ లైక్ అది ఇన్వాల్వ్స్ ఇన్ యాక్టింగే కదా. Obviously end of the day యాక్టింగే అండి.
హ్మ్. సో, ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి యాక్టింగ్ ఛాన్సెస్ చాలా తక్కువొస్తాయి. అంటే వీళ్ళు సినిమా వాళ్ళు చెప్తున్న రీజన్స్ కూడా వాళ్ళు బిజీగా ఉంటారు అని. నిజమేనా?
ఏమో మారచ్చు, it vary.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వైష్ణవి హీరోయిన్ అవ్వలేదా, తను కూడా అన్నీ చేసుకుంటూ వచ్చింది కదా.
హ్మ్.
సో ఇప్పుడు అలా
అండ్ తను సినిమా చేస్తున్న టైంకి ఆ సినిమా జరుగుతున్న స్టార్ట్ అయిన దగ్గర నుంచి అది రిలీజ్ అయ్యే వరకు కూడా ఏ వెబ్ సీరీస్ చేయలేదు, ఏ షార్ట్ ఫిల్మ్ చేయలేదు, ఏ ప్రమోషన్ చేయలేదు. హ్మ్.
మేబీ I don't know.
అట్లా చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ గ్యాప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారని చెప్పి విన్నా.
అవునంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను కూడా అలా గ్యాప్ ఇవ్వాలి అంటే ఇల్లు గడవాలి, రెంట్ కట్టాలి, తిండి తినాలి, ఒక మమ్మీ ఉన్నారు ఇంట్లో, నాకు మూడు కుక్కలు ఉన్నాయి, అవన్నీ ఆలోచిస్తాను కదా.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా రీజన్స్ అవ్వచ్చు. ఎందుకంటే అవును మనకి ఇష్టం, ఒక దాని మీద నమ్మకం పెట్టుకుంటాం, బట్ కానీ మన ఎవ్రీ మంత్ ఎక్స్పెన్సెస్ అనేవి కూడా ఇంక్లూడెడ్ కదండి.
హ్మ్.
అన్నీ వదిలేస్తే ఎలాగా?
హ్మ్. సో, మరి ఈ మధ్యలో ఎప్పుడు సీరియల్ ఆపర్చునిటీస్ ఏం రాలేదా?
సీరియల్స్ ఎప్పటి నుంచో వస్తున్నాయి ఆపర్చునిటీస్, బట్ సీరియల్స్ ఇప్పుడు కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయలేదు యాక్చువల్గా అయితే.
హ్మ్. హ్మ్. అదే రీజన్ లేదంటే సీరియల్స్ చేసి సినిమాలు చేయలేము అనా?
అది కూడా one of the reason, but both firstly I should be interested కదా.
హ్మ్. సో, చాలా వరకు డాన్స్ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాం. మీ డాన్స్ అందరికీ నచ్చుతూ ఉంటుంది. ఈ డాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి, ఇంకా పుట్టినప్పటి నుంచే డాన్స్ చేస్తున్నాయేమో నాకు తెలియదు, కానీ మమ్మీ వాళ్ళు చెప్పే చెప్పేవాళ్ళు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అంటే నేర్చుకోలేదు ఏం లేదు, కానీ టీవీ చూసి వేయడం, ఇంకా తెలియకుండా నా బాడీలో, I don't say that నేను ఒక ప్రాపర్ పర్ఫెక్ట్ డాన్సర్ అని చెప్పలేను, కానీ నేను డాన్స్ చేస్తే నలుగురు నచ్చుతుంది.
హ్మ్. హ్మ్. సో ఎవరు ఇన్‌స్పిరేషన్?
సో నాకు నచ్చుతుంది డాన్స్ చేస్తే. అలాగా ఇన్స్పిరేషన్ ఏం లేదండి.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు ఎవరి వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటారు? ఎవరి సినిమాలకి ఎక్కువ వెళ్తూ ఉంటారు?
అన్ అందరి సినిమాలు నాకు అందరి సినిమాలు అంటే నాకు ఇష్టం. పర్టికులర్ ఏం లేదు కానీ, but I love Suriya, favourite hero అని చె- చెప్పాలి అంటే ఎప్పటి నుంచో నాకు సూర్య గారు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
But I love everyone, like you know ఒక మూవీ చూసినప్పుడు చిన్నప్పటి నుంచి ఎలా అనిపిస్తుంది అంటే, చిన్నప్పుడు అడిగేవాళ్ళు నీ ఫేవరెట్ ఎవరంటే నేను చెప్పకపోతుండే.
హ్మ్.
ఎందుకంటే ఈ మూవీ చూసినప్పుడు నాకు ఈ హీరో ఫేవరెట్ ఉండేవాళ్ళు, ఆ మూవీ చూసినప్పుడు ఆ హీరో, హీరోయిన్స్ కూడా అంతే, అట్లా వేరీ అవుతూ ఉండే.
సో, ఇప్పుడున్న ఫేవరెట్ ఎవరు?
ఎప్పటి నుంచో సూర్యనే నా ఫేవరెట్.
ఎప్పటి నుంచి సూర్యనే. ఈ హీరోయిన్స్‌లో ఎవరి యాక్టింగ్ ఎక్కువ ఇష్టం? ఎవరిని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు? డ్రెస్సింగ్‌లో గాని, మిగతా విషయాల్లో గాని?
నేను డ్రెస్సింగ్లో అట్లా అంతా ఎవరిని ఏం ఫాలో అవ్వను, అది మన- నా ఓన్ థింగ్. కానీ బట్ ఎందుకో సమంత అంటే ఇష్టం నాకు, క్యూట్గా సమంత.
హ్మ్. ఎవరు? హ్మ్. సో, ఇప్పుడు మూవీస్ ఫైనల్ డెస్టినేషన్ అంటున్నారు కాబట్టి, సినిమాలు అనంగానే ప్రతి క్యారెక్టర్ చేయాల్సొస్తది. ప్రతి ఇంటిమేట్ సీన్స్ కూడా మనం యాక్సెప్ట్ చేయాలి, if in case మనం యాక్టర్స్‌గా వెళ్ళాలి అనుకుంటే.
um, um, um.
సో, వీటన్నిటికి మీరు యాక్సెప్ట్ చేసే ఉన్నారా?
అంటే if the story demands, అంటే ప్రతిదీ అలాగ ఉండాలని లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఏమో మంచి ఇవన్నీ యూస్ ఇవన్నీ కాకుండా డిఫరెంట్ రోల్ రావచ్చేమో, నెవర్ నో.
హ్మ్. హ్మ్.
బట్ మీరు ఒక దాంట్లో అడిగేసినప్పుడు పూర్తిగా అడిగేయాలి కదండి, అంటారు కదా.
Yes.
హాఫ్ హాఫ్ అడిగేయడం వల్ల ఏం మీకు రాదు.
So, you can do any any roles.
Yeah, I can do any roles, yeah.
Okay. So, మరి ఎందుకు మధ్యలో షార్ట్ ఫిల్మ్స్ కూడా ఆపేసారు?
ఎందుకంటే I took a gap. ఎందుకంటే వన్ థింగ్ ఏంటంటే ఆ, కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చూస్ చేసుకోవడం వల్ల, I done movies also.
హ్మ్.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మూవీ అనగానే అబ్బా వచ్చింది మన డబ్బులు ఇదంతా కాదు, టైం అదంతా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయాలి, మనకి కంఫర్ట్స్ ఉండవు, ఏమి ఉండవు, అదంతా ఏమి యాక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయకుండా అలా గుడ్డిగా వెళ్ళిపోతాం ఆ ప్యాషన్ మీద.
హ్మ్.
దానివల్ల ఏం తిరిగి రాదు.
హ్మ్.
అది రియలైజ్ అయ్యి గ్యాప్ ఇచ్చా యాక్చువల్గా నేను.
హ్మ్. సో, ఈ మధ్య కాలంలో ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్ గాని, సినిమాలు గాని యాక్సెప్ట్ చేసారా?
ఆ, లేదు, మాటలు వెళ్తున్నాయి.
హ్మ్.
Right now I did not accept anything, yeah.
హ్మ్. సో, ఇందాక ఫ్రెండ్స్ ఎవరు మీకు ఆ టైంలో హెల్ప్ చేయలేదు, సపోర్ట్ చేయలేదన్నారు. స్టిల్ ఇప్పటికి మీ స్టార్టింగ్ ఆఫ్ your days దగ్గర నుంచి ఇప్పటి వరకు మీతో పాటు ఉన్న ఫ్రెండ్స్ ఎవరు?
సో అందరినీ నేను కలపను కానీ, బట్ ఒక సిచ్యువేషన్, అవును, it's a very bad situation, but everybody have their own reasons.
హ్మ్. హ్మ్. Yes.
But end of the day ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో కూడా గొడవ అవుతూ ఉంటుంది, ఫ్రెండ్స్ కూడా ఇంట్లో వాళ్ళలాగే.
యెస్. ఆబ్వియస్‌గా. హ్మ్.
సో గొడవ అవుతుందని చెప్పి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోం కదా.
హ్మ్.
మమ్మీ వాళ్ళు మనం ఏదో తప్పు చేసినామని చెప్పి ఇంటిని తరిమేరు కదా. Same like that, you should move on from the situation, accept people, that's it. People are there. చాలా మంది చిన్నప్పటి నుంచి వంశీ అనే నాకు క్లోజ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
And Geethu twelve years friend ఉంది,
హ్మ్. గీతు రాయల్. మీ మీ బజ్ ఫ్రెండ్.
తెలిసిందే కదా,
<chuckles>
బజ్ ఫ్రెండ్ అంట.
ఆ! ఇన్‌పుట్స్ ఏమైనా ఇచ్చిందా?
ఇన్పుట్సా ముఖం ఇచ్చింది.
హ్మ్. ఏమనింది?
ఏమనింది, నేను బజ్ చేస్తున్నా, I'm not involved అని చెప్పింది.
హ్మ్.
సో ఒక కాలేజ్లో పక్క పక్కన కూర్చున్న దగ్గర నుంచి ఇప్పుడు ఇంక ఫ్యూచర్లో బస్లో ముందర ముందర కూర్చొని మాట్లాడుకుంటాం అనుకుంటాం మేము. నేను ఎగ్జైటెడ్ ఆ రోజు గురించి.
హ్మ్. ఓకే. ఇంకెవరు ఫ్రెండ్స్ ఉన్నారు?
విక్రాంత్ విక్రాంత్ ఒక ఫైవ్ ఇయర్స్గా చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు, ఇంకా మా ఇంట్లో అబ్బాయి లాగా ఇంకా.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఎక్కువ దీనికన్నా ఎక్కువ cousins are very close.
హ్మ్.
My cousins Unnathi, Ganesh, Jayanth, Amrutha, cousins and మా అక్క.
హ్మ్. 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 ఓకే. అండ్ ఆ సిట్యుయేషన్ తర్వాతనే మీరెక్కువ బయటికి రావడం మానేయటం, ఎక్కువ పార్టీస్‌లో ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వడం, ఇన్వాల్వ్ అవ్వకపోవడం జరుగుతుందా?
ఎస్, ఎందుకంటే it's not worth your time అనిపించింది.
హ్మ్. హ్మ్.
When somebody don't give you time, why should you give them time?
హ్మ్. హ్మ్.
So better you work on yourself more more. ఆ టైంలో కూడా నీది నువ్వు చూసుకో అనిపించింది.
హ్మ్.
ఆ టైంలోనే ఎక్కువ నేను ఇట్లా ఇన్స్టాగ్రామ్ ఎక్కువ జిమ్ పెట్టేదాన్ని. సో జిమ్ అనేది, వర్కౌట్ అనేది it help me lot lot mentally and physically both the ways.
Okay. So, ఇప్పుడు ఎప్పుడైనా ఆహ్, మీ లైఫ్ మొత్తంలో ఏ ఫోను ఎవ్ ఏ పర్సన్స్‌తో సంబంధం లేకుండా ఈవెన్ కోవిడ్ టైమ్ అయినా అలా హౌస్‌లో ఉన్నట్టున్నారా?
ఉన్నానా?
ఉండగలను అనేమన్నా అనిపిస్తుందా?
నాకు తెలియని వాళ్ళతో, కొత్త వాళ్ళతో ఫోన్స్ ఏం లేకుండానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేను.
హ్మ్. ఫస్ట్ టైమ్ ఉండగలరా?
ఉండగలను, ఉండగలను కాబట్టే కదా ఎస్ చెప్పాను, లేకపోతే గుడ్డిగా కళ్ళు మూసుకొని ఎస్ are no అని చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్. ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్ హౌస్‌లో ఇప్పుడు ఆల్రెడీ లోపల ఉన్న వాళ్ళు?
ఫ్రెండ్స్ లేదు, బట్ అమర్ నేను కలిసి వర్క్ చేసాము ఒక మూవీకి. నా ఫస్ట్ మూవీ హీరో అమర్, ఆయన ఫస్ట్ మూవీ హీరో నేను.
హ్మ్. హ్మ్.
యా, అమర్ తెలుసు అప్పుడు.
హ్మ్. అమర్ తప్ప ఇంకెవరు తెలీదు.
ఇంకెవరు తెలియదు,
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఎళ్ళేవాళ్ళలో?
ఏ నాకు తెలియదు ఎవరు వెళ్తున్నారు.
ఓకే. తెలిసినా చెప్పరు. <chuckles>
నీకు తెలుసుంటే నాకన్నా ఎక్కువగా అన్ని నా నా పాస్ట్లు నా క్వశ్చన్లు అన్నీ అడుగుతున్నారు.
అయి తెలుసు కానీ ఇయి తెలియట్లేదు ఎవరెళ్తున్నారు. <chuckles> ఓకే. ఫైనల్‌గా ఆహ్, మీరు హౌస్‌లో ఆహ్, ఖచ్చితంగా ఫైనల్ వరకు ఉండాలి అని మనస్ఫూర్తిగా మా iDream తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. సో, మీరు మా ఆడియన్స్‌కి ఇప్పటిదాకా మీకు ఫస్ట్ నుంచి మీ డబ్ స్మాష్ దగ్గర నుంచి మీకు సపోర్ట్ చేస్తూ వచ్చిన మీ ఫ్యాన్స్‌కి అండ్ బిగ్ బాస్ని ఇష్టపడే బిగ్ బాస్ ప్రేక్షకులందరికీ మీరు ఏం చెప్తారు?
సో అందరికీ నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఇలాగా సిక్స్త్ వీక్లో వెళ్తున్నాం, మిడ్లో వెళ్తున్నాము అని కాకుండా మమ్మల్ని కూడా ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళలాగే కొంచెం చూసి మా గేమ్ని చూసి జడ్జ్ చేయండి. మేము లోపల ఎలా ఉన్నామో, మేము ఎలా ఆడుతున్నామో. సో నేను నా ఆట నచ్చితే నాకు ఓట్ చేయండి. ఓట్ చేస్తారని అనుకుంటున్నాను, నచ్చుతుంది అని అనుకుంటూనే ఉన్నాను. టాప్ వన్లో చూడాలి అని అనుకుంటూనే ఉన్నాను, చూస్తారు కూడా.
Thank you, thank you so much and all the very best.
Thank you Dhanush.